అందరికీ నమస్కారం. ఈ డాక్టర్స్ అందరినీ ఈ రోజున సన్మానిస్తున్న రోటరీ క్లబ్ వారికి కూడా ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. డాక్టర్ల వృత్తి గురించి మాకంటే మీకే బాగా తెలుసు, మేము చెప్పుకోవడం బాగోదని ఆశిస్తున్నాను. ఇది మరొకసారి ఈ సన్మానాన్ని అందించిన వారందరికీ కూడా ఈ సందర్భంగా నేను thanks చెప్తున్నాను. Thank you.
డాక్టర్ మౌనిక.
డాక్టర్ మౌనిక చిన్న వయసులోనే dmho ఆఫీసులో జాబ్ సంపాదించుకుని తనదైన సేవలు అందిస్తూ మరి కరోనాలో మరి ఎంతో సేవ చేసింది. అంత ఇదిగా మాకు ఎలా తెలుసు అంటే మా క్లబ్కు శ్రేయోభిలాషి, మా యొక్క అందరి మధ్యలోనే ఎప్పుడూ మెదిలే మా బంగు సుబ్బారావు గారి కోడలు. ఒకసారి బంగు సుబ్బారావు గారు అంటే ఎవరో ఒకసారి చెయ్యెత్తితే అందరికీ తెలుస్తుంది.
మరి ఆయన కరోనా టైంలో ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం అని తెలిస్తే వెంటనే చేతిలో ఉన్నది కదా అని కోడలు గబగబా కారు ఎక్కించుకుని తీసుకుపోయేవారు. అవన్నీ కూడా నాకు తెలుసు. సేవే తన కార్యక్రమంగా ఈరోజు ఎక్కడ ఏది జరుగుతున్నా పరుగు పరుగు నిలిపోయి చేసే సుబ్బారావు గారికి ఆనిముత్యం లాంటి మరి డాక్టర్ కోడలు అయ్యిందంటే వీళ్ళు సేవ చేస్తాక వీళ్ళ కుటుంబం ఎప్పుడు ముందుంటుంది అనమాట. Thank you తల్లి. మేము కేకేగానే మా పిలుపుకి మీరు స్వీకరించి విచ్చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you అండి. ముందుగా ఈ రోటరీ క్లబ్ న్యూ అసోసియేషన్ కింద ఎన్నికైన ప్రెసిడెంట్ వెంకట్ గారికి, అలాగే సెక్రటరీ సురేష్ గారికి అండ్ మాకు ఎంతో ఆప్తులైన తీగల రాజా అంకుల్కి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. సో నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసి ఈరోజు ఈ విధంగా నాతో పాటు మా కో డాక్టర్స్ అందరినీ కూడా ఈ డాక్టర్స్ డే సందర్భంగా సన్మానించినందుకు రోటరీ క్లబ్ వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే ఇక్కడ ఉన్న డాక్టర్స్, చార్టెడ్ అకౌంటెంట్స్ అండ్ ఫార్మర్స్ని కూడా మీరు పిలిచి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. అది నిజంగా చాలా మంచి ఇనిషియేటివ్ అండి. సో అందరికీ కూడా happy Doctors Day, happy Chartered Accountants Day and ఎంతో ముఖ్యంగా హ్యాపీ ఇంటర్నేషనల్ ఫార్మర్స్ డే అండి. Thank you, thank you so much.